అక్షయ ముక్కు పుడక పెట్టుకోగానే అమ్మవారి శక్తులన్నీ కూడా అక్షయకు ఆవహించినట్టు కనిపిస్తూ ఉంటుంది. ఇక మరోవైపు మార్నింగ్ అవుతుంది. వేదవతి పూజా మందిరం దగ్గరకు వచ్చి అమ్మవారికి నమస్కారం చేసుకుంటూ ఉంటుంది. రామచంద్రాపురం ప్రజలకు, చుట్టుపక్కల పది గ్రామాలకు మంచి జరగాలని చెప్పి రేపు ముక్కు పుడకను ధరించి పల్లెటూరికి వెళ్ళి ప్రసాదం చేసి అమ్మవారికి నైవేద్యం పెట్టాలనుకుంటున్నాను అని వేదవతి అమ్మవారికి నమస్కారం చేసుకుని ముక్కు పుడక ఉన్న వైపు చూస్తుంటే అక్కడ ముక్కు పుడక కనిపించకపోవడంతో కుటుంబ సభ్యులందరినీ కంగారుగా పిలుస్తూ ఉంటుంది. అందరూ కూడా పరిగెత్తుకుంటూ వేదవతి దగ్గరికి వస్తారు. ఏమైంది అని చెప్పి అడుగుతూ ఉంటారు. ముక్కు పుడక కనిపించట్లేదు అని వేదవతి చెప్తూ ఉంటుంది. మీరు ఎవరైనా చూసారా అని వేదవతి అడుగుతూ ఉంటే అందరూ కూడా ఒకరి ముఖం ఒకరు చూసుకుంటూ ఉంటారు. అక్షయ్ ఇక్కడ లేదేంటి అని నిహారిక అంటుంది. అక్షయ అక్షయ అని వేదవతి పిలుస్తుంది. అక్షయ్ కూడా వేదవతి దగ్గరకు వస్తుంది. ముక్కు పుడక నువ్వేమైనా చూసావా అని వేదవతి అడుగుతూ ఉంటే అక్షయ ఏం మాట్లాడకుండా తలదించుకుంటుంది. ముక్కు పుడక ఏమైనట్టు అని చెప్పి వేదవతి కంగారు పడుతూ ఉంటే నిహారిక ముక్కు పుడకను అక్షయ్ నిద్రపోతూ ఉన్న సమయంలో అక్షయ్ దగ్గర నుంచి దొంగలించడం ఇదంతా కూడా గుర్తు చేసుకుంటూ ఉంటుంది. రాత్రి సమయంలో మంచినీళ్ల కోసం లేచి కిందకి వచ్చినప్పుడు అక్షయ్ పూజా మందిరంలో నుంచి బయటికి రావడం చూశాను అత్తయ్య గారు అని నిహారిక వేదవతికి చెప్తూ ఉంటుంది. మరి రాబోయే ఎపిసోడ్లో ఏం జరగబోతుందో తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.